తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలలో భాగంగా సోమవారం సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని సిపిఐ నేతల ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపిఐ నేతలు మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం, వెట్టి చాకిరీ నిర్మూలన కోసం పోరాటం చేసిన అమరుల త్యాగాలను స్మరించుకోవడమే ఈ యొక్క వారోత్సవాల ఉద్దేశమని పేర్కొన్నారు. సెప్టెంబర్ పదకొండు నుండి పదిహేడు వరకు నిర్వహిస్తున్న ఈ వారోత్సవాలు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి చారిత్రక గుర్తింపుని అందిస్తాయని నేతలు అన్నారు. మూడు వేల గ్రామాల్లో పది లక్షల ఎకరాల భూమిని పేద రైతులకు ఉచితంగా పంచిన ఘనత భారత కమ్యూనిస్టు పార్టీదేనని, నిజాం పాలనలోని నిరంకుశత్వానికి, దొరల దోపిడీకి వ్యతిరేకంగా చాకలి ఐలమ్మ వంటి వీర మహిళలు పోరాడిన త్యాగం చిరస్మరణీయమని కొనియాడారు. కులమతాల పేరుతో ప్రజలలో విభజన సృష్టించడమే బీజేపీ విధానం. అమరుల త్యాగాలను గుర్తించడం, గౌరవించడం లోపిస్తున్నది. రాష్ట్రంలో దోపిడీకి వ్యతిరేకంగా వ్యక్తి చాకిరీ నిర్మూలన కోసం భారత కమ్యూనిస్టు పార్టీ ఎల్లప్పుడూ పోరాటం చేస్తుంది అని స్పష్టం చేశారు. కార్యక్రమంలోని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు పోతిరెడ్డి వెంకటరెడ్డి, మండల కార్యదర్శి భువనగిరి రూపేష్, సహాయ కార్యదర్శి సంగెం మధు తదితర నాయకులు పాల్గొన్నారు.
తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట వారోత్సవాలలో భాగంగా బెజ్జంకి మండల కేంద్రంలో మరి చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాల వేసి బెజ్జంకి సిపిఐ మండల సమితి పక్షాన నివాళులర్పించడం జరిగింది. నాడు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో అమరులైనటువంటి వారికి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదకొండు నుంచి పదిహేడు వరకు భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర సమితి పిలుపు మేరకు వాడ వాడన మరి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఆనాడు నిజాం నవాబు మరి గద్దెదించడానికి భారతదేశానికి స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున వస్తే మరి హైదరాబాద్ సంస్థానాన్ని పాలిస్తున్నటువంటి రాక్షసత్వాన్ని చేసేటువంటి నిజాం నవాబు మరి నా దేశం నేను విలీనం చేయలేనని చెప్పేసి భారతదేశంలో మరి రజాకారులను మోపి తెలంగాణలో ఎక్కడికక్కడ ఉద్యమాలను చేసేవారిని అణచివేసే దిశగా కుట్రలు పన్నిండ్రు.